రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు, సంరక్షించినారు దేవా. మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టాన్ని, శ్రమను, వ్యాధిని, బాధను దూరపరిచినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. దయగల దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మును బ్రతిమిలాడి వేడుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరు పాపం లేని నీతిమంతుడవు దేవా, పరిశుద్ధుడవు తండ్రి. నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుచుండు దేవుడవు తండ్రి. అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడవు, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే తండ్రివి దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపాన్ని బట్టి ఆ యొక్క నిత్య నరకానికి ఆహుతి కావడం ఇష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి వచ్చారు దేవా. మాకు రావలసిన శిక్షను మీరు అనుభవించారు తండ్రి. మాకు బదులుగా ఆ కల్వరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధులంగా నీతిమంతులంగా చేరి అబ్బా తండ్రి అని మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. అంతేకాదు ప్రవ్వా, అన్ని విషయాలలో మమ్మను ఆశీర్వదించే దేవుడోగా, హెచ్చించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మీ మెండైన దీవెనలు మాపై కుమ్మరించే దయగల దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రార్థనలకు చెవియొగ్గండి దేవా. బిడ్డల మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది ప్రియులు కష్టంలో ఉండి మొరపెడుతున్నారు, శ్రమలలో ఉండి ప్రార్థిస్తున్నారు, ఆపదలో, ఆటంకాలలో, ప్రమాదంలో ఉండి మిమ్మునే బ్రతిమిలాడుతుండగా, మీ సహాయాన్ని ఆశ్రయిస్తుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శత్రు భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరణ భయం మధ్య ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇరుకులు ఇబ్బందులలో మొరపెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కరువులో ఉండి, బీదరికంలో ఉండి, కొరతలలో, అక్కరలు, అవసరతల మధ్య నలిగిపోయే ప్రతి బిడ్డను మీరు ఈ సమయాన్ని కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా దేవ రకరకాల పరిస్థితుల్లో ఉండి బిడ్డలు మీకు మొరపెడుతుండగా ప్రతి ఒక్కరి అక్కరను మీరు తీర్చండి దేవా. వారి కష్టాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచమని, ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని విడిపించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మేమంతా దీనులంగా, దిక్కులేని వారిమిగా, వినయముతో తగ్గింపు స్వభావం కలిగి మొరపెడుతున్న బిడ్డలమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ కృపను మాపై అధికంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. నీ బిడ్డలకు వెలుగుగా ఉండండి దేవా. చీకటి నుంచి విడిపించండి. ఈనాడు ఎంతో మంది పాపంలో, లోకంలో ఎంతగానో ఇష్టానుసారంగా జీవిస్తూ పడిపోయే వారిగా ఉంటున్నారు దేవా. కృంగిపోతున్నారు తండ్రి, నాశనం అవుతున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పాపం నుండి, బానిసత్వం నుండి, లోకం నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి కన్నీటిని, దుఃఖాన్ని తొలగించండి దేవా. వారిలో ఉన్న భయాలను దూరపరచండి తండ్రి. ధైర్యంతో మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి. ప్రతి ఒక్కరూ వారి పాప స్థితిని అంతటినీ ఒప్పుకొని విడిచిపెట్టి మీ బిడ్డలుగా మారి మీ యందు ఆనందించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ ఈ రాత్రికాల సమయంలో సంరక్షించండి, కాపాడండి దేవా. అయ్యా, రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా తోడై ఉండండి దేవా. కావలసిన భద్రతా క్షేమాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో వారికి కావలసిన బలాన్ని, శక్తిని, తెలివిని, సామర్థ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలు ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా కేవలం మీ మీదనే ఆధారపడుతూ ప్రతి పనిలో విజయమును పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు ప్రార్థించే బిడ్డలందరినీ ఐశ్వర్యవంతులుగా చేసే దేవుడో తండ్రి, ఘనత గల వారిగా మార్చే దేవుడో తండ్రి. దయచేసి దేవా నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప దీవెనల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా సమస్యలలో, కష్టాలలో, బాధలలో కృంగిపోతున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. సమస్య వచ్చినప్పుడు, కష్టం ఎదురైనప్పుడు, శ్రమ కలిగినప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు, నిందలు అవమానాలు కలిగినప్పుడు, ద్వేషించబడిన స్థితిలో ఉన్నప్పుడు, ఇలా ఏ పరిస్థితిలో ఉన్నా వారి బాధలను ఏ ఒక్కరితో చెప్పుకోకుండా మీకు మాత్రమే చెప్పుకునే మనసును బిడ్డలకు ఇవ్వండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై భారంతో, పట్టుదలతో మొరుపెట్టి మీ యొద్ద నుండి గొప్ప విడుదలను, సహాయాన్ని పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప ఆశీర్వాదముల చేత బిడ్డల్ని తృప్తిపరచండి తండ్రి. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి, అప్పుల భారాల నుంచి విడిపించండి దేవా. అయ్యా మమ్మను అనేక జనములకు అప్పిచ్చే స్థితిలో ఉంచుతానన్నారు దేవా. ఇక ఎన్నటికీ మేము అప్పు చేసే స్థితిలో ఉండమని మీరు చెప్పారు తండ్రి. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఉద్యోగాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా నిన్ను నమ్మిన బిడ్డలను తలగా నియమించే దేవుడో తండ్రి, పై స్థితిలో ఉంచే దేవుడో తండ్రి, తోకగా నియమింపని దేవుడవు, క్రింది స్థితిలో ఉండనివ్వని దేవుడో తండ్రి. దయచేసి దేవా ఎందరైతే ప్రియులు మీ మాట వింటూ మీ ఆజ్ఞలను, మీ కట్టడలను అనుసరించి నడుచుకుంటున్నారో అలాంటి వారందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఉన్నత స్థితికి చేరే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డల గర్భఫలములను మీరు దీవించండి, వారి సంతానాన్ని మీరు దీవించండి దేవా. అయ్యా సంతానం లేక ఎందరైతే బాధపడుతున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి, సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా తల్లికి బిడ్డకు కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వివాహాలు జరగక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు నీ బిడ్డల చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి దేవా. ప్రతి ఒక్కరూ వారి వారి సంపాదనలో కొంత మీకిచ్చి ఇంకా అత్యధికంగా మీ యొద్ద నుండి మేలులు పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీరిచ్చిన మాటలలో ఒక్క మాట అయినా తప్పిపోదు దేవా. ఆకాశం భూమి గతించినా నా మాటలు గతించవన్నారు దేవా. దయచేసి దేవా బిడ్డలను ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. వారి ధన నిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి పరిస్థితిని బట్టి ఈ సమయాన మీ పాదాల వద్దకు వచ్చి ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. దీవించమని, బలపరచమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మా భారాలను, మా చింతలను మీకే అప్పగిస్తున్నాం దేవా. ఈ సమయాన దేవా మీ సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా రేపటి ఉదయకాల సమయంలో ఎందరైతే ప్రియులు వారు చేయబోయే పనులలో ప్రయత్నాల విషయమై మీ మీద ఆధారపడుతున్నారో, మీ సహాయాన్ని ఆశ్రయిస్తున్నారో అట్టి వారందరికీ మీరు తోడుగా ఉండండి దేవా. వారి ఆలోచనలను, వారి తలంపులనన్నిటినీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పనుల విషయమై, ఉద్యోగాలు, వ్యాపారాల విషయమై రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా, రకరకాల మనుషులను కలవాలని వెళ్తుండగా గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. నీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ దినమున ఎక్కడైతే మీకు అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా బుద్ధిహీనత, మా పొరపాటును, మా పాపాన్ని బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, నిత్యము మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి భవిష్యత్తును మీరు దీవించండి. బిడ్డల చదువులలో తోడయుండి కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా ఆడబిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారికి కావలసిన భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. బిడ్డల గృహాల చుట్టూ, వారి పడకల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలు నుంచమని, వారిలో ఉండే భయాలను, బాధలను సంపూర్ణంగా తొలగించమని, అయ్యా నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.